హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా prakruthi eight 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 ఛానల్కి స్వాగతం. మరి మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్ అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ దివ్య ఆశీస్సులతో మనము ఆత్మాయనము అన్న బుక్ని రీడింగ్ చేసుకుంటున్నాము. దానిలో భాగముగా మానవ సామ్రాజ్యము అన్న పాయింట్ గురించి మనం చదువుకుంటున్నాం మాస్టర్స్. ఈ మానవ ప్రపంచం అంటే ఇక్కడ అతనికి ఆ భారతీయ నేస్తం అనే పరమాత్మ చెప్తూ ఉంటున్నాడు కదా, తన తమ్ముడు గురించి అతను ఎప్పుడైతే బాధపడుతూ మరి ఉంటాడో, అంటే వాళ్ళ తమ్ముడు మరణిస్తాడు. ఆ మరణించినప్పుడు ఇతను బాధపడతాడనమాట. ఇరవై ఐదేళ్ళ నా తమ్ముడు చనిపోయాడు, ఆ దేవుడు నన్ను కాపాడలేదు, నా తమ్ముడిని కాపాడలేదు అని అన్నప్పుడు ఇక్కడ ఆ పరమాత్మ యొక్క భారతీయ నేస్తంలో ఇతని దగ్గరికి వచ్చి తిను ఏదైతే మనసులో అనుకుంటున్నాడో అవన్నిటికీ కూడా, అంటే ఇక్కడ మానవ జన్మ మనకి ఏ విధంగా ఆవిర్భావం చెందింది, మనిషి ఎలా ఆవిర్భావం చెందాడు, ఎవరి ద్వారా మనిషి మనం ఎలా అయితే ఉద్భవించాము, ఎలా వచ్చాము ఈ భూమి మీదకి అన్నది ఒకటి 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 చెప్పుకుంటూ ఒక కప్ప జన్మగా మనసు తీసుకుంటాము, తర్వాత కుక్కగా తీసుకుంటాము, తర్వాత ఏనుగు, తర్వాత ఇలా ఒక్కొక్క దాని నుంచి తొలి మానవుడు ఆత్మ ఏ విధంగా ఉంటుంది. మరి అందుకనే ప్రౌఢాత్మ, యవ్వనాత్మ, వృద్ధాత్మ, మరి ఆత్మలో బట్టే మన చేసే పనులు ఉంటాయి అని ఒక్కొక్కటి వివరంగా చెప్తున్నాడు అనమాట. మరి ఇక్కడ సూక్ష్మ లోక భూమికలో ఉండే కొన్ని పరిస్థితుల గురించి కూడా నీకు చెప్తాను. అంటే మనం మరణించిన తరువాత కూడా ఆ పైలోకాల్లో సూక్ష్మ శరీరంలో ఎలా ఉంటుంది. ఇక్కడ బ్రతికు ఉన్నంత కాలము వ్యాపారం గురించి తప్ప మరి దేని గురించి కూడా ఆలోచించని మనిషికి మరణాంతరము జీవితం మొదట్లో చాలా డల్లగా అనిపిస్తుంది. బ్రతుకున్నప్పుడు మనం వ్యాపారాల గురించి, డబ్బు గురించి ఆలోచిస్తూ ఉంటాము. మరణ మరణించిన తర్వాత ఆ పైలోకాల్లో మనకి అక్కడ ఏం అర్థం అవ్వదనమాట. ముఖ్యంగా మనకి మనిషికి డబ్బే. మరి డబ్బు కేవలం అది భౌతికమైనది, దాని ఉపయోగము సూక్ష్మ లోక అక్కడ పైలోకాల్లో అసలు దాని ప్రస్తాపనే ఉండదు. పైలోకంలో నిజంగా సంతోషంగా ఉండాలంటే మరి ఆ వ్యక్తి మరి ఇక దేని పట్ల ఆసక్తి పెంచుకోవాలి. మరి బ్రతికుండగా మామూలుగా మనం అలా ఉన్నప్పుడు మనకి సంగీతం నేర్చుకోవాలి అని అనుకుంటాం, అది ఇక్కడ నేర్చుకోలేమనుకో. ఆ మరి ఆ వ్యక్తి సంగీత ప్రియుడైతే మరణాంతరం కూడా ఆ సంగీతాభిమానము అతనిలో చనిపోయినా ఆ కోరిక అన్నది అలాగే ఉండిపోతుంది. మరి గతంలో ఆ తీరని కోరికలు ఇప్పుడు తీర్చుకోవడానికి అతనికి అవకాశం దొరుకుతుంది. అతను వెంటనే నేను ఇప్పుడు నేర్చుకోవాలి అని సంగీత ప్రేమికుడైతే తన కాలం అక్కడ ఆ సూక్ష్మలోకాల్లో కూడా ఆ నచ్చిన సంగీతాన్ని హాయిగా ఎంజాయ్ చేయవచ్చట. మరి దూరం అనేది ఇప్పుడు ఒక పరిమితి కాదు. కాసేపు లండన్లో జరిగే సంగీత నృత్య కా అంటే మనకి ఏదో ఒకటి వినోదం కోసం మానవుడు అన్నది ఒక ఆత్మ. మరి ఎదగని నిమ్న స్థాయి నుంచి అంటే అడవి నుంచి మనిషి స్థాయి నుంచి పరిపూర్ణ మనిషిగా ఎదిగే పరిణితి క్రమంలో మనిషి మూడు చైతన్య వాహనాలను లేదా మూడు శరీరాలను ఉపయోగించవలసి ఉంటుంది. అవేంటంటే మనోమయ, ప్రాణమయ, యాతనమయ శరీరాలని ధరించవలసి ఉంటుంది. ఆఖరిదైన భౌతిక శరీరము. ఈ శరీరముతో నువ్వు నేను పనిచేస్తున్నాము. మనిషికి కంటికి కనబడేదే ఈ భౌతిక శరీరము. ఈ మూడు శరీరాలను మనము వేరు వేరు స్థాయిల్లో ఉపయోగించుకుంటాం. ఒకటి అంటే మనోమయ స్థాయి, ప్రాణమయ స్థాయి, భౌతిక స్థాయి. మరి మనోమయ ప్రపంచంలో పైభాగంలో ఉండే నేనుని ఈ మూడు శరీరాలు ఆధారం చేసుకొని పనిచేస్తాయి. దానినే కారణ స్థాయి అని అంటూ ఉంటారు. మరి ఒకానొక ఆత్మ అన్నది అతని కారణ స్థాయి నుంచి కొత్త జన్మగా, అంటే ఒక ఆత్మ కొత్తగా జన్మ తీసుకునేటప్పుడు ఈ మూడు శరీరాల్ని ధరిస్తుంది. మరి అతను ఒక నగ్న మానవునిగా ఊహించుకుంటే ఈ మూడు దుస్తులను అంటే ఈ శరీరాలను లేదా ధరించడానికి సిద్ధపడుతున్నాడు. అతని తక్కువ సాంద్రత కలిగిన మనోమయ శరీరము, మనోమయ ప్రపంచము ఏ తత్వముతో చేయబడిందో ఆ తత్వములోంచి గ్రహించి తన చుట్టుకుంటాడు. చుట్టూ ఆ మనోమయ తాలూకా శరీరం ఏర్పడుతుంది. మరి అది మనిషి వేసుకునే లోపల దుస్తులు లాంటివి. మన లో దుస్తులు వేసుకుంటాం కదా, మనోమయ శరీరం అంటే అటువంటిది. మరి ఒక్కో ఆత్మ ధరించే మనోమయ శరీరము ఆ ఆత్మ గత జన్మ చివరి నాటికి మానసికంగా, అంటే ఆ ఆత్మ చివరి దశకు వచ్చేసేటప్పటికి మానసికంగా ఎంత ఎదిగిందో దానికి తగిన విధంగానే ఉంటుందట ఆ మనోమయ శరీరము. మరి ఎదగని మానవుని మనోమయ శరీరానికి ఎదిగిన ఆత్మ యొక్క మనోమయ శరీరానికి, అంటే ఎదిగిన ఆత్మ ఎదగని ఆత్మకి తేడా ఉంటుంది. ఇక్కడ ఎదగని ఆత్మకి కూడా ఎంతో తేడాగా ఉంటుంది. కాబట్టి ఎదిగ ఎదగని మనోమయ శరీరానికి తేడా ఉంటుంది. వృద్ధాత్మకు అంటే ఎదిగిన ఆత్మకు అనేక జన్మల అనుభవం ఉంటుంది. తర్వాత అతని ఉనికి మనోమయ వస్త్రం పైన ప్రాణమయ వస్త్రాన్ని ధరిస్తుంది. అంటే మనోమయ శరీరం పైన ప్రాణమయ శరీరము. ఈ వస్త్రము ప్రాణమయ పదార్థముతో తయారయ్యి మనోమయ వస్త్రం కన్నా మొరటుగా ఉంటుంది. దీని స్థాయి కూడా ఆత్మ ఎదుగుదలను బట్టి ఉంటుంది. ఈ ప్రాణమయ శరీరాన్ని లేదా సూక్ష్మ శరీరాన్ని మనము వేసుకునే వెలుపలి వస్త్రాలుగా భావించవచ్చు.
మరి మొరటుగా దట్టంగా ఉండే శరీరము అవసరమవుతుంది. మరి దాన్ని పొందాలంటే మనము భౌతికంగా సాధనము కావాలి. అంటే ఈ భౌతిక సాధనము ఒక శరీరం అన్నది ఉండాలి. ఆ లోపల మనోమయకి ప్రాణమయానికి ఈ భౌతిక శరీరం అన్నది ఉండాలి. మరో విధంగా చెప్పాలంటే ఒక స్త్రీ ఒక పురుషుడు సహాయంతో ఒక బిడ్డకు జన్మనిస్తుంది కదా. మరి ఈ కొత్త భౌతిక శరీరము ఆ ఆత్మ గత జన్మల్లో చేసుకున్న కర్మలకు తగినట్లుగా ఏర్పడుతుంది. మిగిలిన శరీరాలలాగానే ఈ భౌతిక శరీరాన్ని మనిషి ధరించే ఓవర్ కోటుతో పోల్చవచ్చు. కాబట్టి మనకి కనబడే ప్రతి మానవుడు ఒక ఒకదాని లోపల మరొకటి మూడు శరీరాలను ధరించి ఉంటాడు. అయితే ఆ వెలుపలి భౌతిక శరీరము దళసరిగా ఉండటం వలన లోపలున్న మిగిలిన రెండింటిని చూడలేకపోతున్నాము. మన లోపల ఈ శరీరాలు ఉన్నాయని మనకి తెలియదు. మరి మనిషి చనిపోయినప్పుడు జరుగుతున్నది ఏంటి అంటే ఆ లోపల ఉన్న ఆ తొడుగుని ఆ ప్రాణమయ మనోమయ శరీరాలను ధరించే ఉంటాడు అనమాట. భౌతిక శరీరాన్ని వదిలేసాక ఆ లోపల ఉన్నాయి కదా ప్రాణమయ మరో మనోమయ. మరి ఆ వెలుపల ఉన్నది ప్రాణమయ శరీరము, లోపల మనోమయ శరీరం ఉంది. మరి మరణాంతరము నిజానికి ఏం జరుగుతుందో చెప్పబోయే ముందు ఈ శరీరాల గురించి మనం చెప్పుకోవాలి. ఇక్కడ చెప్తున్నారనమాట. భారతీయ నేస్తము అతనికి చెప్తున్నాడు, నీకు పూర్తిగా నేను వివరంగా చెప్తాను. మరి ఈ భౌతిక నేత్రాలతో అంటే మన మామూలు ఈ కళ్ళతో చూసే ఈ భౌతిక శరీరం ఏదైతే ఉందో ఆ భౌతిక శరీరము చాలా దళసరిగా ఉండే భౌతిక పదార్థముతో తయారైంది. మరి భౌతిక శరీరానికి కొంచెం దళసరిగా ఉండే ఎథరిక్ డబల్ ఉంటుంది. దీనినే ప్రాచీన ఈజిప్ట్ వారు కా అంటారంటే మనిషి బ్రతికున్నప్పుడు శరీరాన్ని వదిలిపోయినప్పుడు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తాం కదా మరి మనం. అయితే నివాస యోగ్యమైనదే శరీరం అనుకుంటే మాత్రం ఇది అటువంటిది కాదు. అది కంటికి కనబడేది కాదు. దానిని చూడాలంటే నిమ్న స్థాయి దివ్య దృష్టిని అంటే ఎథరిక్ సైట్ అంటే ఎథరిక్ దృష్టిని పెంపొందించుకోవాలి. ఈ ఎథరిక్ శరీరము ఏ పదార్థముతో అయితే చేయబడిందో ఆ పదార్థము మన నరాల చుట్టూ ఆవరించి ఉంటుంది. ఎథరిక్ పదార్థం అన్నది మన లోపల ఒక పదార్థములాగా ఆవరించి ఉంటుంది. కరెంటు గురించి మనం చెప్పుకుంటే మరి వైరు లోపల వెంట కరెంటు ప్రవహిస్తుంది కదా, వైరు లోపల మరి ప్రవహించేది కాదు. ఆ వైరును ఆవరించుకొని ఏ ఎథరిక్ పదార్థం అయితే ఉందో దాని వెంట ప్రవహిస్తుంది కదా కరెంటు. అలాగే ఈ నరాల చర్యల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. మరి నరాల ప్రవాహము తెల్లని భౌతిక నరాల వెంట కాదు ప్రవహించేది, దానిని ఆవరించుకొని ఉన్న ఎథరిక్ పదార్థం వెంట. మరి భౌతిక నరాల వెంట ఉన్న ఎథరిక్ పదార్థాన్ని తొలగించినట్లయితే మనకు అసలు ఏ రకమైన కూడా స్పర్శ లేకుండా పోతుంది.
ఎప్పుడైతే ఆ ఎతిరిక పదార్థాన్ని తొలగిస్తామో మనకి స్పర్శ అన్నది ఉండదట. మరి అలాగే మత్తు పదార్థము, మనము ఒంట్లో బాగాలేనప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు పదార్థము ఇచ్చేటప్పుడు మనకి స్పర్శ తెలియదు. అలాగే ఈ ఎతిరిక పదార్థము తీసేస్తే మనకి స్పర్శ అన్నది ఉండదు. మరి మత్తు ఇచ్చినప్పుడు ఆ సం ఆ నరము నుంచి కొంత దూరం వరకు ఆ స్పర్శను మోసుకొచ్చే ఎతిరిక పదార్థాన్ని తరిమేస్తున్నాం అన్నమాట. అంటే తెల్లని భౌతిక నరం అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. అంటే ఎతిరిక శరీరాన్ని తొలగించేటప్పుడు ఆ నరం అన్నది అక్కడే ఉంటుంది, కానీ అది కంటికి కనబడుతూనే ఉంది. అయితే దాన్ని కోసినప్పుడు పేషెంట్కు స్పర్శ తెలియదు. మరి శరీరం మొత్తానికి అది ఎక్కేలా ఇస్తారు జనరల్ ఎనస్థీసియా. అప్పుడు ఈ చిక్కటి భౌతిక శరీరం నుంచి ఆ ఎతిరిక పదార్థాన్ని దాదాపు పూర్తిగా తొలగించేయటము జరుగుతుందన్నమాట. అంటే ఆ తొలగించటంలో నూటికి నూరు శాతము ఎదిరిక శరీరాన్ని తొలగించినట్లయితే అక్కడ మనిషి చనిపోవడం జరుగుతుంది. అందుకనే చిన్నది మనకు మత్తు ఇస్తారు కానీ ఎక్కువ మోతాదులో ఇవ్వరు. మరి మత్తు ప్రభావంలో ఉన్న పేషెంట్ చనిపోవటం ఈ కారణం వల్లే. మత్తు మందు మోతాదు ఎక్కువైంది అన్నమాట. అంటే దూరం తొలగించబడిన ఎతిరిక పదార్థము తిరిగి శరీరాన్ని ఆవహించలేకపోయింది. మత్తు ఎప్పుడైతే ఎక్కువైందో అది శరీరాన్ని తొందరగా చేరుకోలేనప్పుడు మనిషి శరీరం మరణిస్తుంది. మరి ఈ ఎతిరిక పదార్థము ఉల్లి పొరంత పల్చగా పారదర్శకంగా ఉంటుంది. అవసరమైనంత వరకు అది సాగుతుంది. ఈ భౌతిక శరీరంలో ఇది చాలా ముఖ్యమైన భాగము. ఇందులో మ మరి ఇది చేసే పని ఇంకొకటి కూడా ఉంటుందట. నిద్ర సమయంలో మరి మన భౌతిక శరీరానికి ప్రాణమయ శరీరానికి ఇది ఒక లింకు కింద కూడా పనిచేస్తూ ఉంటుందట. ఎందుకంటే మనం ఒక జీవాత్మమైన నువ్వు మంచం మీద పడుకొని ఉన్న భౌతిక శరీరం నుంచి బయటకు వచ్చి ఆ ఎతిరిక పదార్థముతో చేయబడిన తీగ ఒకటి మీ ప్రాణమయ శరీరానికి అతుక్కొని ఉంటుంది. మరి దాని ముఖ్యమైన ఎతిరిక పదార్థం అంతా మీ భౌతిక శరీరం లోపల చుట్టూ ఆవరించుకొని ఉంటుంది. మరి మీ ప్రాణమయ శరీరముతో మీరు ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళాలన్నా, అంటే ఎప్పుడైతే మనం పడుకునేటప్పుడు మన ఆత్మ బయటకు వస్తుంది కదా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, ఎంత దూరం వెళ్ళాలనుకున్నా, ఏ పని చెయ్యాలనుకున్నా పడుకొని ఉన్న మీ భౌతిక శరీరం నుంచి మీరు ఆ ఈ సాగుతూనే ఉంటుందట. ఆ ఎతిరిక శరీరం లోపల ఉన్న తీగలాగా అది సాగుతూనే ఉంటుంది. మరి శరీరము మళ్ళీ మనకి ఈ ఎరు తెలివి వచ్చే టైంకి అది అర్జెంటుగా ఈ సందేశం ఈ తీగ వెంట మీరు ఎక్కడుంటే అక్కడికి అది వెంటనే వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం భౌతిక శరీరంలోకి తిరిగి వచ్చేసి దాని లోపలికి ప్రవేశిస్తూ ఉంటాం అనమాట. రాత్రిపూట్ల ప్రతి ఒక్కరికి జరుగుతుంది. మరి మేలుకొని ఈ లెవెల్లో బాధ్యతల్ని మీరు నిర్వర్తించవలసి ఉంటుంది. మరి మనం నిద్రపోయినప్పుడు, నిద్రలోకి జారిపోయినప్పుడు పూర్తి స్పృహ కోల్పోగానే ఆత్మస్వరూపులైన మీరు భౌతిక శరీరం నుంచి బయటికి రావడం జరుగుతుంది. అది ప్రాణమయ అంటే ఈ శరీరం దుస్తులు ధరించి ప్రాణమయ లోకములో విహరిస్తూ ఆ భూమికలోకి పరిస్థితులకు బద్దులై ఉంటాము. అంటే మన శరీరం మంచం మీద వదిలేసి ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి రావచ్చు. హాయిగా ఈ శరీరం విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఆ పని పూ అయిపోయిన తర్వాత ఆత్మస్వరూపుడైన నీకు విశ్రాంతి అవసరం. అంటే హాస్టల్గా మనం వెళ్ళేటప్పుడు అక్కడ రెస్ట్ అక్కర్లేదు. అది ఎంతో వర్క్ చేసినా మనకి ఎంతో స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటుందట. మరి పరిమితమైన నీ భౌతిక శరీరానికే మరి విశ్రాంతి అవసరం, కానీ అలాగే బ్రతకడానికి ఆరోగ్యంగా ఉండడానికి ఈ శరీరానికి అన్నపానీయాలు అవసరము. మరి హాస్టల్ శరీరంతో నువ్వు ఎంత దూరంగానైనా సునాయాసంగా వెళ్ళిపోగలుగుతావు. హాస్టల్ లెవెల్లో భూమి ఆకర్షణ పనిచేయదు. అంటే నేల మీద పోతున్నా నీళ్ళ మీద పోతున్నా నీకు తేడా అన్నది కనిపించదు. హాయిగా మనం కదిలిపోయి వెళ్ళిపోతూ ఉండొచ్చు ఎక్కడికైనా. మరి భౌతిక శరీరం విశ్రాంతి తీసుకుని ఆ కొన్ని గంటల కాలంలో ఆత్మగా నువ్వు తిరిగే దూరాలు అపరిమితము, ఎంతో దూరాలు వెళ్ళవచ్చు. మరి ఆ రెండున్నర నిమిషాలలో ప్రపంచం మొత్తం చుట్టి రావచ్చంటే మరి నీ ఆత్మ ఎంత వేగంగా కదులుతుందో మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. మరి జీవి జన్మించే జన్మనెత్తడానికి ఒక్కో స్థాయి దిగి వచ్చేటప్పుడు ఈ భౌతిక పదార్థము కంటే ఉన్నతమైన నాణ్యమైన పదార్థముతో తన చుట్టూ కప్పుకుంటుంది. అదే ఆస్ట్రల్ శరీరము. మరి ఈ ఆస్ట్రల్ శరీరం లోపల కారణ శరీరము, అది కాంతివంతమైన పొగలాగా అండాకారంలో ఒక ఎగ్గ ఆకారంలో ఉంటుందట. మరి మన ఈ భౌతిక శరీరము మాత్రం చాలా చిక్కగా ఉంటుంది. దీనికి ఆస్ట్రల్ పదార్థము పట్ల ఆకర్షణ చాలా బలంగా ఉంటుంది. అందుకనే దానిని లాక్కుని దగ్గరగా తీసుకుంటుంది. అందువల్ల అచ్చము భౌతిక శరీరాకృతిలోనే ఉంటుంది. ఆస్ట్రల్ శరీరము ఈ అండాకారం మధ్యలో భౌతిక శరీరాన్ని ఎలా అయితే దాని లక్షణాలను ఆకారాన్ని గుర్తుపట్టడం జరుగుతుందో ఆస్ట్రల్ శరీరాన్ని కూడా దాని ఆకారాన్ని గుర్తుపట్టడం జరుగుతుంది. అంటే ఇక్కడ తేడా, తయారైన నాజూకైనది భౌతిక శరీరం చనిపోయాక ఆస్ట్రల్ శరీరానికి ఆకారం నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. ఎప్పుడైతే మనం చనిపోతూ ఉంటామో మరి అక్కడ స్వేచ్ఛ అనేది లభిస్తూ ఉంటుంది. మరి భౌతిక శరీరం ఆకారానికి అనుగుణంగా ఉండవలసిన అవసరం లేదు. ఇక శరీరాన్ని వదిలిపెట్టిన తర్వాత మనకి అనుకూలంగా ఆ ఆత్మ దానికి నచ్చినట్టుగా అది ఉండవచ్చు. అది ఆకారంలో పెద్దది కావలసిన అవసరం లేదు. ఎందుకంటే సూక్ష్మ శరీరము పొగమంచు శరీరమే కానీ భౌతిక శరీరంలాగా దానికి అవయవాలు, మాంసము, రక్తము ఇవేమీ ఉండవు సూక్ష్మ శరీరానికి.
మరి మనిషి బ్రతికుండగా అతడు నిద్రపోయిన ప్రతిసారి సూక్ష్మ శరీరము సూక్ష్మ లోక భూమిలోకి వెళ్ళి అక్కడ పరిస్థితులను గడిపే అవకాశం ఉంటుంది. వాస్తవానికి అక్కడ సగటు స్థాయిని దాటిన మనిషి మాత్రమే ఈ అవకాశాలను ఉపయోగించుకోగలుగుతాడు. అంటే యువ ఆత్మ అంటే పరిణితి చెందని ఆత్మ మనిషిలో నిద్రించేటప్పుడు శరీరాన్ని బయటికి వదిలి రావటము వస్తుంది, రాకుండా ఉండటము దానికి సాధ్యపడదు. అంటే ఆత్మజ్ఞానము లేని మనిషి గురించి చెప్తున్నారు ఇక్కడ. ఆత్మజ్ఞానం లేని మనిషికి ప్రతి ఒక్కరికి ఆత్మ బయటకు వస్తుంది, కానీ ఆత్మజ్ఞానం లేని మనిషి బయటకు వచ్చి అక్కడ ఏం చేస్తాడంటే అక్కడ ఒక యువ ఆత్మ, పరిణితి చెందని ఆత్మ శరీరాన్ని బయటకు వచ్చి వస్తుంది, కానీ అక్కడ దానికి ఉండడం సాధ్యం పడదు. కాబట్టి అది మనోమయ శరీరము ఈ అవకాశాలన్నింటినీ క్షుణ్ణంగా వినియోగించుకోవడానికి అది ఎదిగి ఉండదు. అందుకే ఈ సూక్ష్మ శరీరం నిద్రపోతున్న ఆ భౌతిక శరీరం దగ్గరే ఆ ఆత్మ తచ్చాడుతూ ఉంటుందట. ఆత్మజ్ఞానం లేని ఆత్మ ఆ శరీరం దగ్గరే ఉంటూ ఉంటుంది ప్రతిరోజు రాత్రి. మరి భౌతిక శరీరము తగినంత నిద్రపోయి ఇక మేలుకోవాలి అనుకున్నప్పుడు మళ్ళీ ఆ శరీరాన్ని పిలుస్తుందట. ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్న సూక్ష్మ శరీరము టక్కున మళ్ళీ ఈ శరీరంలోకి, భౌతిక శరీరంలోకి ప్రవేశిస్తుంది. మరి సూక్ష్మ శరీరం ఇలా భౌతిక శరీరం దగ్గరే పడి ఉండటం వల్ల ఎదిగిన ఆత్మలలాగా సూక్ష్మలోక వాతావరణానికి ఇది ఎన్నడూ అలవాటు పడదు. అంటే మనము ఆత్మ ఎదుగుదల లేని ఆత్మలు ఈ విధంగా ఉంటాయి ప్రతిరోజు కూడా, మరి అక్కడే ఉంటూ ఉంటాయి. ఇటువంటి వ్యక్తి చనిపోయినప్పుడు భౌతిక శరీరము లేకుండా పోయేసరికి ఆ జీవుడికి ఇంకొక కొత్త ప్రపంచంలోకి నేను అడుగు పెట్టేశానేమో అంటే అతనికి తెలియదు కదా, ఈ జ్ఞానము తెలియక నేను వేరే ప్రపంచంలో అడుగు పెట్టానేమో అనిపిస్తూ ఉంటుంది అనమాట. మరి చనిపోయిన వెంటనే ఆత్మ తిరిగి భౌతిక జీవితంలోకి రావాలని ఆరాటపడుతుంది. దానికి తెలిసిన జీవితం అదొక్కటే కాబట్టి. కానీ తిరిగి పొందలేకపోతుంది. కారణము ఎతిరిక పదార్థం మొత్తము భౌతిక శరీరం నుంచి విడిపోయి ఉంటుంది. దాన్ని తిరిగి శరీరానికి అతికించటం కుదరదు. కనుక ప్రాణం మళ్ళీ భౌతిక శరీరంలోనికి ప్రవేశించడము జరగదు. అంటే ఆత్మజ్ఞానం లేని వ్యక్తి అందరికీ కూడా బయటకు వస్తూ ఉంటుంది అనమాట. ఆత్మజ్ఞానం ఉండి ఈ సూక్ష్మలోక ప్రయాణం చేసిన వాళ్ళు ప్రపంచాన్ని చుట్టూ వస్తూ ఉంటారు. ఆ జ్ఞానము లేని వాళ్ళు ఆ శరీరం దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎప్పుడైతే అప్పుడు మళ్ళీ తెలివి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ భౌతిక శరీరంలో కలిసిపోతూ ఉంటారనమాట.
మరి అలా ఎప్పుడైతే చేస్తూ ఉంటామో మరి భౌతిక శరీరము ఈ ఈ ఆత్మజ్ఞానము లేని మనిషి మరణించేటప్పుడు మరి అనేక మార్గాలుగా అతను పైలోకాలకు వెళ్ళేటప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, కొత్త లోకంలోకి వెళ్ళిపోయానేమో అని భయపడుతూ ఉంటాడనమాట. మరి అనారోగ్యం వల్ల ఇక సరిగ్గా నేను ఏ పని చేయలేకపోతున్నానని ముసలితనం వల్ల మూలపడిపోతుంది ఈ శరీరం. మరి యాక్సిడెంట్ వల్ల మరణించిన వాళ్ళు వీళ్ళందరి విషయాల్లో జరిగేది ఏంటి అంటే ఈ వ్యతిరేక భాగము భౌతిక శరీరం నుంచి బలవంతంగా బయటికి నెట్టి వేయబడుతుంది. దెబ్బలు తగిలిన వాళ్ళు, మరి ఏమొచ్చి శరీరం ముసలి ముసలి వాళ్ళు అయిపోయిన వాళ్ళు, శరీర ఆత్మ బయటికి శరీరం నుంచి బయటికి గెంటవేయబడుతుందట. మరి ఎందుకంటే అధిక సాంద్రత కలిగిన భౌతిక శరీరము తన పనులను ఇక సక్రమంగా నిర్వర్తించలేకుండా అయిపోయింది. మరి భౌతిక శరీరం లేకుండా ఎతిరిక డబ్బులు మనలేదు. చనిపోయేటప్పుడు గుండె చప్పుడు కొట్టుకోవడం ఆగిపోయినప్పుడు ఈ ఎతిరిక డబ్బులను విపరీతమైన భయం వేసి ఆ జీవి ఏ సూక్ష్మ శరీరంలో అయితే ఉంటాడో వెళ్ళి మళ్ళీ వెళ్ళి ఆ సూక్ష్మ శరీరాన్ని గట్టిగా మళ్ళీ ఆ ఆత్మ వచ్చి ఈ చనిపోయిన దేహాన్ని కౌగిలించుకుంటుందట. కానీ ఆ సూక్ష్మ శరీరం బలవంతంగా శరీరం నుంచి నెట్టివేయబడి నిండిపోయి ఉంటుంది. ఇక వెళ్ళి దాన్ని అది కౌగిలించుకుంటుంది. ఆ వ్యతిరేక భాగానికి కూడా తెలుసు అధిక సాంద్రత కలిగిన ఈ భౌతిక శరీరం మరణిస్తుంది అంటే అది తనకు మరణమే అని, దానికి చావాలని ఉండదు, కానీ బ్రతకాలని ఉంటుంది. మరి మరికొంతకాలము బ్రతకాలన్న ఆశతో ఆ జీవి యొక్క సూక్ష్మ శరీరానికి ఖర్చుకొని పోతుంది. అంటే మనిషి ఇంకా చావకూడదు, నేను ఇంకే బ్రతికే ఉండాలి, తెలుసు చనిపోయానని తెలుసు, కానీ అది నేను ఇంకా బ్రతకాలి అన్న ఆశతోటి ఆ సూక్ష్మ శరీరాన్ని అంటిపెట్టుకొని ఉండిపోతాడు. మరి ఆ జీవి తన సంకల్ప బలముతో ఈ జుంజాటాన్ని తేలికగా వదిలించుకోగలదు. అలా వదిలించుకోనంత వరకు భౌతిక సూక్ష్మ ప్రపంచాల మధ్య ఊగిసలాడుతూ వేలాడుతూ ఉంటాడట మానవుడు. మరి వదిలించుకున్నప్పుడే ఈ భౌతిక శరీరాన్ని పోగొట్టుకుంటాడు కాబట్టి ఇటు భౌతిక భూములలోనూ పనిచేయలేడు, అటు వ్యతిరేక పదార్థములోనూ ఇంకా తనను అంటిపెట్టుకున్నాను ఉన్నది కాబట్టి సూక్ష్మలోక భూములను చూడలేక, అక్కడ మాటలు వినలేక, అక్కడ సరిగ్గా పని అంటే పైలోకాల్లోకి వెళ్ళలేక, ఇక్కడ కిందకి రాలేక అక్కడ ఆ ఆత్మ అలా తచ్చాడుతూ అక్కడే ఉంటుందట. మరి ఆవతల లోకములో ఉన్నవారు తమ సంకల్ప శక్తిని వినియోగించుకోమని చెప్పిన మరణ భయంతో చనిపోయిన వారు దాన్ని నిరాకరిస్తారు. మరి ఆ పైలోకాల్లో ఉన్నవాళ్ళు నువ్వు ఈ విధంగా ఉపయోగించుకో అంటే ఇక్కడ చెప్పినా సరే ఈ ఆత్మ భయపడుతూ ఉంటుందట. భయపడి ఆ చెప్పిన దాన్ని వినియోగించుకోలేని స్థితిలో ఉంటుందన్నమాట. వారికి భౌతిక జీవితం ఒక్కటే తెలుసు కాబట్టి మిగిలినవన్నీ కూడా అవి ఆ భౌతిక శరీరం శరీరాన్ని అంటిపెట్టుకొని ఉంటారు కాబట్టి పోరాడడం వల్ల ప్రయోజనం ఉండదు. ఏదో ఒక రోజు సంకల్ప శక్తిని ఉపయోగించుకొని బయట పడక తప్పదు. మరి తప్పనిసరైన దాన్ని ప్రతిఘటించడం వల్ల అవసరమైన దానికంటే ఎక్కువ కాలము రెండు ప్రపంచాల మధ్య ఊగిసలాడ ఉంటుంది. రెండు పైకి వెళ్ళాక కిందకి వెళ్ళాక ఆ మూలాధార పుస్తకాలు చదివి మరణం పట్ల అవగాహన పొందిన వ్యక్తి మరణాంతరము ఎతిరికను వదిలించుకొని శాశ్వత సూక్ష్మ లోక పరిస్థితుల్లో జీవితాన్ని ఇముడ్చుకుంటాడు. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం తెలుసుకున్న వ్యక్తి ఈ బుక్కుల ద్వారా నాలెడ్జ్ తీసుకొని ఆ శరీరానికి అంటిపెట్టుకున్న దాన్ని వదిలించుకొని ఆ పైలోకాల్లో జీవితాన్ని గడుపుతూ ఉంటాడు హ్యాపీగా. మరి శాశ్వతము అని నేను ఎందుకన్నానంటే అతడు భౌతిక శరీరాన్ని కోల్పోయాడు. మళ్ళీ జన్మ తీసుకొని భౌతిక ప్రపంచంలో కొంతకాలము గడపడానికి సరైన సమయం వచ్చే వరకు అతడికి భౌతిక శరీరము దొరకదు. రాత్రింబవళ్ళు కూడా ఆ సూక్ష్మలోక వాతావరణంలోనే అతను ఉంటాడు. మరి ఎతిరిక డబల్ను వదిలించుకోవాలన్న సంకల్ప యత్నము జరగగానే ఆ ఎతిరిక పదార్థం రాలి పడిపోయి భౌతిక శరీరం రాగానే నశించిపోతుంది. అంటే అంటిపెట్టుకొని ఉండిపోయిన శరీరము ఆటోమేటిక్గా అది కింద రాలి పడిపోతుందట. మరి అయితే అక్కడ భౌతిక శరీరం ఎక్కువ సాంద్రత కలిగింది కనుక నశించిపోవడానికి నెలలు సంవత్సరాలు పట్టవచ్చు. ఎత్రిక భాగం మాత్రం చాలా తేలికగా సున్నితంగా ఉంటుంది కనుక అది నశించిపోయి దుమ్ములో కలిసిపోతుంది. జీవుడికి ఇప్పుడిక భౌతిక శరీరం లేదు కాబట్టి సూక్ష్మ శరీరాన్ని ధరించి సూక్ష్మ లోకములో ఉన్నంతకాలము ఆ శరీరములోనే పనిచేస్తాడు జీవుడు.